సంగారెడ్డి జిల్లా CPM పార్టీ ఆధ్వర్యంలో వీర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట వీర వనిత వర్ధంతి ఘనంగా నిర్వహించారు.
సాధిద్దాం వీరనారి chakaliilamma ఆశయాన్ని, జోహార్ వీరనారి chakaliilamma. తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు వీరనారి చిట్యాల ఐలమ్మ యొక్క ముప్పై తొమ్మిదవ వర్ధంతిని ఘనంగా ఈరోజు CPM పార్టీ నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఆమెకు ఘనమైన నివాళిని CPM పార్టీ అర్పిస్తా ఉంది. మరి తెలంగాణ సాయుధ పోరాటం ఆ రోజు భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరి విముక్తి కోసం సాగిన పోరాటంలో వీరనారి chakaliilamma మహత్తరంగా పోరాటం చేయడం అనేది జరిగింది. తను ఆత్మగౌరవంతో చాకలి వృత్తిని విడిచిపోయి ఇందులో గౌరవం లేదని చెప్పేసి భూమిని కౌలుకు తీసుకొని ఆ రోజు పెద్ద ఎత్తున ఆత్మగౌరవంతో బతికిన chakaliilamma గారు మరి ఆ స్ఫూర్తితోటి తెలంగాణ సాయుధ పోరాటాన్ని రేకెత్తించడంలో ప్రధానమైన పాత్ర ఆమెదున్నది. ఈ పోరాట స్ఫూర్తితోటి తెలంగాణ ప్రాంతంలో పది లక్షల ఎకరాల భూములను ఆ రోజు పంచడం జరిగింది. మూడు వేల గ్రామాలను విముక్తి చేయడం అనేది జరిగింది. ఆ రోజు మరి భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం సాగిన ఈ మహత్తరమైన పోరాటాన్ని ఆ రోజు కులాలు, మతాలు, ప్రాంతాలకు అతీతంగా అందరూ కలిసికట్టుగా పోరాడారు. నైజాం నవాబుకు వ్యతిరేకంగా, రజాకారులకు వ్యతిరేకంగా ముస్లింలు, హిందువులందరూ కూడా పెద్ద ఎత్తున పోరాటం చేసిన ఈ పోరాటాన్ని ఈరోజు బీజేపీ తన ఓట్ల బ్యాంకు కోసం ఈరోజు హిందూ ముస్లింల మధ్య చిచ్చు పెట్టాలని చెప్పేసి ప్రయత్నం చేస్తుంది. దీన్ని ప్రజలందరూ కూడా, తెలంగాణలో ఉన్న ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో వ్యతిరేకించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు వీరనారి chakaliilamma స్ఫూర్తితోటి తెలంగాణ ప్రాంతంలో మిగిలి ఉన్న భూ సమస్యలపైన, ఇళ్ల స్థలాల సమస్యలపైన రాబోయే కాలంలో మహత్తరమైన పోరాటాన్ని ముందుకు తీసుకొని చేయాలని చెప్పేసి CPM పార్టీ పిలుపునిస్తా ఉంది. ఈ పోరాటాల్లో ప్రజలందరూ కూడా భాగస్వామ్యం కావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.